ప్రభుత్వం ఉచితంగా అందించే ఈ పథకం గురించి మీకు తెలుసా? మధ్యతరగతి కుటుంబాలను ఆదుకోవడానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎన్నో రకాల పథకాలను ప్రవేశపెడుతుంది. కానీ దాని గురించి తెలియక వాటిని పూర్తిగా సద్వినియోగం చేసుకోలేకపోతున్నారు. ముఖ్యంగా సామాన్య కుటుంబాలను ఆదుకోవడానికి ప్రభుత్వం ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన పథకమే ఎన్‌ఎఫ్‌బీఎస్. ఈ పథకం ద్వారా సామాన్య కుటుంబాలను భరోసా ఇచ్చేందుకు ఇరవై వేల రూపాయలను అందిస్తారు. కానీ చాలామందికి ఈ పథకం గురించి తెలియక ఉపయోగించుకుంటలేరు. ఈ పథకం ఎవరికి వర్తిస్తుంది, ఎలా అప్లై చేసుకోవాలనే పూర్తి వివరాల కోసం ఇక్కడ చూడండి. సామాన్య కుటుంబాలు ఎన్నో కష్టాలు ఎదుర్కొంటూ సాధారణమైన జీవితంలో జీవిస్తారు. కుటుంబ పెద్ద దిక్కు కష్టపడితే కానీ కుటుంబ పరిస్థితి గడవదు. అలాంటి పరిస్థితుల్లో కుటుంబ పెద్ద దిక్కు అయిన వారు దురదృష్టవశాత్తు మరణిస్తే ఆ కుటుంబంలో ఎన్నో బాధలు ఎదుర్కోవాల్సి వస్తుంది. అలాగే ఆర్థికంగా ఎన్నో ఇబ్బందులు పడాల్సి వస్తుంది. ఇలాంటి పరిస్థితుల్లో కుటుంబ భరోసాను ఇస్తూ ఇరవై వేల రూపాయలను అందించేందుకు ఎన్‌ఎఫ్‌బీఎస్ పథకాన్ని ప్రవేశపెట్టింది ప్రభుత్వం. ఈ పథకాన్ని కేంద్ర ప్రభుత్వం రెండు వేల పదిహేడులో అమల్లోకి తీసుకొచ్చింది. దీనిని అర్హులు ఎవరంటే రైతులు, కూలీలు, చిన్న చిన్న గ్రామాల్లో చిన్న చితక పనులు చేసుకునే కూలీలు, సామాన్యమైన జీవితాన్ని గడిపేవారు మాత్రమే ఈ పథకానికి అర్హులవుతారు. ఈ పథకం లబ్ధి పొందాలంటే చనిపోయిన వారు పద్దెనిమిది నుండి అరవై సంవత్సరాల లోపు వయసు గలవారై ఉండాలి. ఈ పథకాన్ని అప్లై చేసుకోవడానికి మరణ, కుల ధృవీకరణ పత్రాలతో పాటు Aadhaar, ration card, bank passbook, కుటుంబ సభ్యుల వివరాలతో పాటు కలిపి సంబంధిత ప్రభుత్వ రెవెన్యూ ఆఫీసులో అధికారికి సమర్పించాలి. ఈ పథకాన్ని కుటుంబంలోని వ్యక్తి చనిపోయిన రెండు సంవత్సరాలలోపే అప్లై చేసుకోవాలి.
ఉంటారో మరి వారు దురదృష్టశాత్తు వల్ల ఏ విధమైన ఏ విధంగా అయినా మృతి చెందితే ఆ కుటుంబానికి ఇరవై వేల రూపాయలు ఆర్థిక సహాయం మరి రెవెన్యూ డిపార్ట్మెంట్ ద్వారా కానీ, మున్సిపల్ శాఖ నుంచి కానీ, మరి రెవెన్యూ ఎంఆర్ఓ ద్వారా, మున్సిపల్ కమిషనర్ల ద్వారా మరి ఇరవై వేల రూపాయలు మరి ప్రభుత్వం నుంచి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కలిపి ఇరవై వేల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. దానిపైన పూర్తిగా అవగాహన లేక అటు అధికారులకు కానీ ఇటు సంబంధించినటువంటి ప్రజలకు కూడా తెలియకపోవడంతో పేద బడుగు బలహీన కుటుంబాలు దురదృష్టశాత్తు వల్ల ఆ కుటుంబ యజమానులే వివిధ రకాల వ్యాధులతో కానీ వివిధ రకాల ప్రమాదాలతో కానీ మృతి చెందితే మరి దరఖాస్తు చేసుకునే పరిస్థితుల్లో లేరు. అధికార యంత్రాంగం కూడా ఇప్పటికైనా స్పందించి మరి ప్రజల్లో అవగాహన కార్యక్రమాలు చేపట్టాలని మేము అధికార యంత్రాంగాన్ని కోరుతా ఉన్నాం.